కోరుతా ఉన్నాం. ఈ నెల 10, 11న అడ్డగూడూరు నుండి ప్రారంభమై ఈ బైక్ యాత్ర జిల్లా కలెక్టరేట్ వరకు జరుగుతూ ఉన్నది. ఇవాళ ఈ జిల్లాలో బునాదిగాని కాలువ ద్వారా 25,000 ఎకరాలు సాగు చేయడానికి అవకాశం ఉన్నా ప్రభుత్వం సరైన నిధులు కేటాయించకుండా సుమారు 18 సంవత్సరాలు కావస్తున్న ఏ కాలువని గతి లేని పరిస్థితి ఉన్నది. ఇవాళ 98 కిలోమీటర్లు జరగాల్సిన పని కేవలం 33 కిలోమీటర్లకే పరిమితం అయ్యింది. మరి 25,000 ఎకరాలకు సాగుకు అవకాశం ఉన్నా కనీసం 260 కోట్లు కేటాయిస్తే కాలువ పూర్తవుతుంది. కానీ గత ప్రభుత్వాలు అవే చేసినాయి. ఇవాళ గతంలో మొదట అధికారంలో ఉన్న కాంగ్రెస్, ఆ తర్వాత వచ్చిన టీఆర్ఎస్, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఇవాళ ఈ కాలువ ఇంకా పెండింగ్లో ఉంటుంది. చిన్ననేటి వనరులకు ప్రాధాన్యత ఇస్తామని చెప్తా ఉన్నారు. మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. మరి మన జిల్లా సమస్యల్ని గుర్తించి సాగునీటి వనరులు పూర్తయ్యే వరకు కూడా సిపిఎం ఆధ్వర్యంలో పోరాటం జరుగుతుంది. ప్రజలారా ఆలోచన చేయండి. మనకున్న ఈ కాలువలను సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే తరుణంలో మూసీ నీళ్లు కాకుండా బస్వాపురం ప్రాజెక్టు ద్వారా మనకు నీళ్లు వచ్చే అవకాశం ఉన్నది. మరి బస్వాపురం ప్రాజెక్టు ద్వారా వడపర్తి కత్వ నుంచి భువనగిరి, బీబీనగర్ మండలాలకి, అదేవిధంగా ఎర్రంపల్లి దగ్గరున్న ఏడుమోట్ల బావి నుంచి ఇక్కడ పైల్మానపురం నుంచి అక్కడ చెరువులు రిజర్వాయర్ చేసి మొత్తంగా కూడా మనకు సాగునీరు కాళేశ్వరం ద్వారా గోదావరి నీళ్లతోటి చేయించడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలు ఆలోచించి సిపిఎం ఆధ్వర్యంలో 10, 11 తేదీల్లో జిల్లాలో జరుగుతున్న బైక్ ర్యాలీకి సంపూర్ణ మద్దతునిచ్చి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.